ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
పాఠశాల విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష సంయుక్తంగా సహిత విద్యా విభాగం నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అర్ట్స్ & కల్చర్ పోటీలు నెల్లూరు నగరంలోని ఐఎంఏ హాల్లో బుధవారం ఘనంగా నిర్వహించారు. ప్రతిభ ఉన్నత విద్యార్థుల పోటీలకు జిల్లాలోని ముప్పై ఎనిమిది మండలాల నుండి ఉన్నత పాఠశాలలు, భవిత కేంద్రాల నుండి అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సందర్భంగా సహిత విద్యా విభాగం ఏఎంఓ సుధీర్ బాబు, ఐఏ కోఆర్డినేటర్ ప్రసాదరావు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సాధారణ విద్యార్థులకు తీసిపోకుండా ప్రతిభ ఉన్నత విద్యార్థులను ప్రోత్సహించేందుకు కలిసి పోటీలను ఏర్పాటు చేశామన్నారు. అన్ని పోటీలలో ప్రతిభ ఉన్న ఉన్నత విద్యార్థులు పాల్గొన్నారు. సందర్భంగా అనేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ పోటీలలో ప్రతిభ కనపరిచిన వారికి రాష్ట్ర స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ బాలాజీరావు, ఏపీసీ సమగ్ర శిక్ష డి సుబ్బ వెంకట సుబ్బయ్య హాజరయ్యారన్నారు. వారికి అభినందనలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి విద్యార్థి ఎంతో చక్కగా పాల్గొన్నారు.
పాఠశాల విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష సంయుక్తంగా నేడు నిర్వహిస్తున్నటువంటి అర్ట్స్ & కల్చర్ జిల్లా స్థాయి విభిన్న ప్రతిభావంతుల కార్యక్రమానికి ఈరోజు నెల్లూరు వేదిక అయింది. మరి ఈరోజు నెల్లూరు జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాల నుంచి వివిధ భవితా కేంద్రాల నుంచి అదేవిధంగా ఉన్నత పాఠశాలల్లో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతులందరినీ కూడా ఈరోజు ఐఎంఐ మెడికల్ హాల్కి ఆహ్వానించి రెండు రోజుల పాటు పిల్లల్లో దాగి ఉన్నటువంటి విభిన్న ప్రతిభా సామర్థ్యాలన్నింటినీ కూడా ఇక్కడ ప్రదర్శించేదానికి అవకాశంగా వేదికగా దీన్ని మేము మార్చుకున్నాము. మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెద్దపీట వేస్తూ విభిన్న ప్రతిభావంతుల యొక్క సామర్థ్యాల మెరుగుదలకి వాళ్ళని సాధారణమైనటువంటి విద్యార్థుల కంటే ప్రత్యేకంగా వాళ్ళని గుర్తించి ముందు స్థాయికి వాళ్ళను నడిపే ప్రయత్నం చేసేటువంటి అందులో భాగంగా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి సదుపాయాలు రాష్ట్రం కల్పిస్తుంది. ఇందులో పిల్లల్లో పాటల పోటీలు నిర్వహించడం, అదేవిధంగా చిత్రలేఖన నైపుణ్యాలు, డ్యాన్సింగ్, ఇలా ఇతర ప్రతిభ కలిగినటువంటి పిల్లలందరి చేత ఈరోజు మనం ఈ కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొంటారు. విజేతలుగా నిలిచినటువంటి చిన్నారులందరినీ కూడా త్వరలో మరి రాష్ట్ర స్థాయికి పంపించడం అనేటువంటిది కూడా జరుగుతుంది. తప్పకుండా ఈ రెండు రోజుల ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించడానికి మరి అటు జిల్లా విద్యాశాఖ అధికారి నెల్లూరు వారు, అదేవిధంగా సమగ్ర శిక్ష నుంచి additional project coordinator Shri D Venkata Subbaiah గారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో చక్కగా ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని విజయవంతం.
అందరికీ నమస్కారం. పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్ష తరపున విభిన్న ప్రతిభావంతుల విద్యార్థులకు పాఠశాల విద్యాశాఖ తరపున ఆర్ట్ అండ్ కల్చరల్ పోటీలు జిల్లా స్థాయిలో ఈరోజు ఐఎంఏ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమంలో మనం జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది మండలాల భవితా కేంద్రాలు మరియు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే సిడబ్ల్యూఎస్ఎన్ పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మానసిక వికాసం కోసం, వాళ్ళ దేహదారుఢ్యం కోసం, వాళ్ళలో మనోవిలాసాన్ని కలిగించేందుకు పాఠశాల విద్యాశాఖ పిఎం శ్రీ స్కీమ్ కింద ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఈ కార్యక్రమంలో ఎవరైతే వస్తుందో వాళ్ళందరినీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ప్రతిభ అనుగుణంగా నిర్దేశించి వాళ్ళని రాష్ట్ర స్థాయికి పంపబడుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా పాఠ జిల్లా సమగ్ర శిక్ష మరియు పాఠశాల విద్యాశాఖ DO గారు శ్రీ డి బాలాజీరావు గారు, అలాగే శ్రీ వెంకట సుబ్బయ్య గారు, అలాగే మా అకాడమిక్ మానిటరింగ్ సుధీర్ బాబు సారు, వీళ్ళందరి యొక్క సహకారంతో మరియు మా ఐఆర్పీలు, ఐడిఎస్ఎస్లు, సెక్టోరియల్ ఆఫీసర్స్ అందరి యొక్క ఈ విధంగా ఇది విజయవంతంగా నిర్వహించబడుతుంది.